అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ పదవ భాగం, రచయిత పున్నాగ వల్లి గారు. ఇక ఈ సమస్యకు పరిష్కారం మాకు ఆ భగవంతుడే చూపించాలని అనుకుంటూ మౌనంగా కూర్చున్నాడు జగన్నాథరావు. కారుని రోడ్డుకు ఒక పక్కగా ఆపాడు అంతర్. ముగ్గురు కిందకి దిగారు. జగన్నాథరావు, కోమలి ఎప్పుడూ అక్కడికి రాకపోవడంతో అక్కడ ఏముంటుందా అని ఆలోచిస్తూ ఉన్నారు. అది గమనించిన అంతర్ ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి, ఇప్పుడే వచ్చేస్తానంటూ జగన్నాథరావుని కోమలిని అక్కడ వదిలి రోడ్డు దాటి అటువైపుకు వెళ్ళాడు అంతర్. మౌనంగా అంతర్ వెళ్ళిన వైపే చూస్తూ నిలబడ్డారు జగన్నాథరావు, కోమలి. రోడ్డు దాటి వెళ్ళి అక్కడ ఫుట్పాత్ మీద పడుకొని ఉన్న కొంతమంది పిల్లల్ని పిలుచుకొని వచ్చాడు అంతర్. చేస్తున్న పనిని ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డారు జగన్నాథరావు, కోమలి. అందరూ చిన్న చిన్న పిల్లలే. అందరూ వచ్చి అక్క నీదేనా పుట్టినరోజు అని అంటూ ఎంతో ఉత్సాహంగా అడుగుతూ ఉంటే కోమలికి చాలా ఆనందంగా అనిపించింది. అవును అని అంది కోమలి. అందరూ కూడా హ్యాపీ బర్త్డే అక్క అని అంటూ అరిచారు. దాంతో కోమలి సంతోషంగా వాళ్ళ వైపే చూస్తూ చాలా thanks మీకు అని అంది హ్యాపీగా. అంతలో అంతర్ డిక్కీలో ఉన్న కేకు, చాక్లెట్స్ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా బయటకు తీసి కార్ బ్యానెట్ మీద అరేంజ్ చేశాడు. అదంతా చూస్తూ ఉన్న కోమలి జగన్నాథరావుకి అంతర్కి కోమలిపై ఉన్న ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. కేక్ కట్ చేయి కోమలి అన్నాడు అంతర్ ప్లాస్టిక్ చాకు కోమలికి అందిస్తూ. ఈసారి అంతర్ వైపు కోపంగా చూడలేదు కోమలి. ఎంతో కృతజ్ఞతగా అంతర్ వైపు చూస్తుంటే ఆ చాకు తీసుకుని కేకుపై ఉన్న కొవ్వొత్తిని నోటితో ఊదింది. దాంతో ఒక్కసారిగా అందరూ హ్యాపీ బర్త్డే అక్క అంటూ పిల్లలు గట్టిగా అరిచారు. కోమలికి అదంతా చాలా సంతోషంగా అనిపించింది. కేకు చిన్న ముక్క కట్ చేసి జగన్నాథరావు నోటికి అందించింది కోమలి. జగన్నాథరావు ఫస్ట్ అంతర్కి పెట్టు అన్నట్టుగా కళ్ళతో చిన్నగా సైగ చేశాడు. కోమలి ఇబ్బందిగా అంతర్ వైపు చూసింది. అది గమనించిన అంతర్ పర్వాలేదు అంకుల్కే పెట్టు అన్నాడు. దాంతో కోమలి కేక్ ముక్కని తీసి జగన్నాథరావు నోటికే అందించింది. జగన్నాథరావు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని ఆ దేవుడిని కోరుకుంటున్నానమ్మా అంటూ ఆ కేకులోనే చిన్న ముక్కను తుంచి కోమలి నోటికి అందించాడు జగన్నాథరావు. మరో చిన్న కేక్ ముక్కను కట్ చేసి అంతర్ చేతికిచ్చింది కోమలి. అంతర్ ఆ కేకు ముక్కలో చిన్న ముక్కను తీసి కోమలి నోటికి అందించబోయి ఆగి ఆమె చేతికిస్తూ many more happy returns of the day Komali అన్నాడు అంతర్. Thank you అంది కోమలి. కోమలిలో ఇప్పుడు ఇంతకు ముందున్న నిరాసక్తత, విముఖత లేవు. పిల్లలందరూ కోమలి వైపు ఆశగా చూశారు. కోమలి అంతర్ వైపు చూస్తూ కేక్ని పిల్లలకి ఇవ్వొచ్చా అని అడిగింది కోమలి మొహమాటంగా. నీ ఇష్టం అన్నాడు అంతర్. ఆ మాటతో కేకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అక్కడున్న పిల్లలందరికీ ఇచ్చింది కోమలి. అలా చేస్తున్నప్పుడు ఆమె ముఖంలో కనిపించిన సంతోషం ఇంతకుముందు ఆకాశంలో క్రాకర్స్ పేలినప్పుడు కూడా కనిపించలేదు. పిల్లలందరికీ పనిచేసిన తర్వాత వాళ్ళందరినీ జాగ్రత్తగా మళ్ళీ రోడ్డు దాటించి వాళ్ళ చోటుకే తీసుకువెళ్ళాడు అంతర్. అందరూ కూడా అంతర్కి బాయ్ చెప్పారు. అంతర్ వాళ్ళకి బాయ్ చెప్పి రోడ్డు దాటి కోమలి వాళ్ళ దగ్గరకు వచ్చి ఇక బయలుదేరదామా అన్నాడు అంతర్. హా అంది కోమలి. దాంతో ముగ్గురు సినిమా థియేటర్ దగ్గరకు బయలుదేరారు. సినిమా థియేటర్ దగ్గర వాళ్ళిద్దరిని డ్రాప్ చేశాడు అంతర్. జగన్నాథరావు కిందకి దిగుతూనే చాలా thanks బాబు, కోమలి బర్త్డేని ఇంత సంతోషంగా సెలబ్రేట్ చేసినందుకు అన్నాడు జగన్నాథరావు. ఇలా చెప్పి మీరు కూడా నన్ను మరింత దూరం చేయకండి అంకుల్ అని అన్నాడు అంతర్. అయ్యో అదేమీ లేదు బాబు, ఏదో చెప్పాలి అనిపించింది, చెప్పాను. కానీ ఒక్క మాట, నీ మనసులో నువ్వు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుంది అని అన్నాడు జగన్నాథరావు నిగూఢంగా. నేను కోరుకున్న కోమలి నిజంగా నాకు దక్కుతుందా అన్నట్టుగా కోమలి వైపే ఒక చూపు చూసి ఊరుకున్నాడు అంతర్. జగన్నాథరావు బండిని తీసుకురావడానికి పార్కింగ్లోకి వెళ్ళాడు. కోమలి పార్కింగ్ వైపు చూస్తూ నుంచుంది. కోమలిని చూస్తూ, కోమలి నీకు హ్యాపీగానే ఉందిగా అని అడిగాడు అంతర్. నేను పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవడం ఆపేసి చాలా సంవత్సరాలే అయింది. మళ్ళీ సెలబ్రేట్ చేయటం, అది మీరే ఈ బర్త్డేని చేయటం నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటానంది కోమలి. కోమలి తనతో సావధానంగా మాట్లాడడం ఇదే ప్రథమం. దాంతో సంతోషపడ్డాడు అంతర్. కానీ ఆ సంతోషం ఎక్కువసేపు నిలబడకుండానే నీకు ఒక మాట చెప్పాలంది కోమలి. చిన్నగా చెప్పు అన్నట్టుగా కోమలి వైపు చూశాడు అంతర్. మీరెందుకని సమయాన్ని వృధా చేసుకుంటున్నారో నాకు తెలియడం లేదు. మీరెంతగా ప్రయత్నించినా మీ సమయం డబ్బు వృధా తప్ప నా మనసు మారదు. మీరు ఇలాంటి ప్రయత్నాలు చేసి మీ మనసులో నాపై గల ప్రేమని చూపించాలనుకుంటున్నారు. అది నాకు తెలుస్తూనే ఉంది. కానీ అందుకు నాకు ఆ అర్హత లేదు. అదే మీకు చెప్పాలని నేను ప్రయత్నిస్తున్నాను, చెప్తున్నాను కూడా. కానీ మీకెందుకు అర్థం కావడం లేదు. దయచేసి నా వెంట పడడం ఇలాంటివి మానేయండి. మీకు తగిన పిల్లని మీరు చూసుకొని పెళ్లి చేసుకోండి అని అంది కోమలి. అంతర్ ఏమీ మాట్లాడలేదు. కోమలి వైపే చూస్తూ నించున్నాడు. అది గమనించిన కోమలి, నేను మాట్లాడేది మీతోనే అని అంది కోమలి. నిజం చెప్తున్నాను, నిన్ను మర్చిపో అన్న మాట తప్ప నువ్వే చెప్పినా వింటాను. కానీ నిన్నే మర్చిపోవడం కలలో కూడా జరగని పని. నీకు నా ప్రేమ అర్థం కావడానికి ఎంత సమయం కావాలంటే అంత సమయం తీసుకో. ఇన్నాళ్ళైనా సరే నేను నీకోసం ఎదురు చూస్తానన్నాడు అంతర్. ఆ మాటతో కోమలి అసహనంగా పార్కింగ్ వైపు చూడడం మొదలుపెట్టింది. అంతలో జగన్నాథరావు బండి తీసుకొని బయటకు రావడంతో జగన్నాథరావు బండి ఎక్కింది కోమలి. వెళ్ళొస్తాను బాబు అంటూ బండిని స్టార్ట్ చేశాడు జగన్నాథరావు. అంతలో ఏదో గుర్తొచ్చినట్టుగా ఒక్క నిమిషం ఆగండి అంకుల్ అంటూ కారులోంచి ఇందాక తాను కోమలికిచ్చిన గిఫ్ట్ని తీసి కోమలికి తీస్తూ మర్చిపోయావన్నాడు అంతర్. లేదు, కావాలని వదిలేశానది మీ మంచి కోసమే అంది కోమలి. కోమలి మాటతో బాధగా ఆమె వైపే చూశాడు అంతర్. అంతర్ బాధని చూసి ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మాయి చూస్తుందిలే బాబు అంటూ అంతర్ చేతిలో ఉన్న గిఫ్ట్ని తాను తీసుకున్నాడు జగన్నాథరావు. సరే ఇంకా బయలుదేరుతాం బాబు అని అంటూ బండిని స్టార్ట్ చేశాడు జగన్నాథరావు. అలాగే అంకుల్, జాగ్రత్తగా వెళ్ళండి అంటూ కోమలి వైపే చూశాడు అంతర్. కోమలి మాత్రం ఎటో చూస్తూ కూర్చుంది. అంతర్ మనసు బాధతో మూలిగింది. అంతర్ చూస్తూ ఉండగానే జగన్నాథరావు బండి తనకి దూరంగా వెళ్ళిపోయింది. ఇంటికి రాగానే ముందు సత్యవతి దగ్గరికి వెళ్ళాడు జగన్నాథరావు. ఆమె ప్రశాంతంగా పడుకొనుంది. తాను కూడా పడుకోవడానికి సిద్ధమయ్యాడు జగన్నాథరావు. రూమ్లోకి వెళ్ళిన కోమలి ఒక్కసారిగా అంతర్ ఇచ్చిన గిఫ్ట్ని తదేకంగా చూస్తూ, ఎంతలా చెప్పినా ఎవరికీ నా మనసు అర్థం కావడం లేదు. అందరి దృష్టిలో నేను ఒక మనసు లేని రాయిలాగా కనిపిస్తున్నాను. నేను అలాగా ఉండడానికి గల కారణం ఎవరికీ చెప్పలేను. తెలిసిన నాన్న కూడా ఇలా ప్రవర్తించడం నాకు బాధగా అనిపిస్తుంది అనుకుంటూ ఒళ్ళు తెలియని కోపంతో ఆ చేతిలో ఉన్న గిఫ్ట్ని నేలకేసి కొట్టింది కోమలి. దాంతో భల్లు మీద పగిలిన శబ్దం వినిపించింది కోమలికి. అదే శబ్దం తన గదిలో ఉన్న జగన్నాథరావు కూడా వినిపించడంతో హుటాహుటిన కోమలి గదిలోకి వచ్చాడు జగన్నాథరావు. తలుపు టకటకా కొడుతూ కోమలికి ఏమైందో అనుకుంటూ కంగారుగా అడిగాడు జగన్నాథరావు. ఏమీ లేదు డాడీ, గ్లాస్ పగిలిపోయింది అంది కోమలి వస్తున్న కోపాన్ని దిగమింగుకుంటూ. సరే పోతే పోని, నువ్వు గాజు ముక్కల్ని తీయకు, డోర్ తీ, నేను క్లీన్ చేస్తాను అని అన్నాడు జగన్నాథరావు. వద్దు డాడీ, నేను ఆల్రెడీ అదంతా కూడా క్లీన్ చేసేసాను, మీరు వెళ్ళి పడుకోండి అంది కోమలి. సరే జాగ్రత్త అని అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు జగన్నాథరావు. కోమలి నిదానంగా పగిలిన గిఫ్ట్ వైపు చూస్తూ అంతలా సౌండ్ వచ్చిందంటే ఇంతకీ గిఫ్ట్ ఏమిచ్చాడో అని అనుకుంటూ ఆ కింద పడిన గిఫ్ట్ని చేతిలోకి తీసుకొని కవర్ని చింపి చూసింది కోమలి. అందులో ఉన్న గిఫ్ట్ చూసి ఒక్కసారిగా కోమలి మొహం ఎర్రబడింది. అది మొన్న గుడిలో జగన్నాథరావు కోమలి ఇద్దరు దర్శనం చేసుకుంటున్నప్పుడు ఎవరికీ తెలియకుండా అంతర్ తీసిన ఫోటో అది. ఆ ఫోటో నిజంగా చాలా అందంగా ఉంది. అలాంటి ఫోటోని తాను నేలకేసి కొట్టడం వల్ల అద్దం పగిలిపోయి చిందరవందరగా అయింది. దానిని చూస్తూ బాధగా పగిలిన గాజు ముక్కల్ని పక్కకు వేసి ఫోటోని చేత్తో తడుముతూ, అయ్యో ఇది నాది డాడీది కలిసి ఉన్న ఫోటో, నాకు తెలియక దీన్ని నేలకేసి కొట్టానే అని మనసులో అనుకుంటూ బాధపడింది కోమలి. పూజ ముగించుకొని బయటకు వచ్చిన దేవయానితో, అమ్మగారు మీకోసం మీ స్నేహితురాలు వచ్చారు అని చెప్పాడు పనివాడు. దాంతో నా స్నేహితురాలా ఎవరబ్బా అని మనసులో అనుకుంటూ హాల్ వైపు నడిచింది దేవయాని. హాల్లో కూర్చొని అక్కడ ఉన్న న్యూస్ పేపర్ని తిరగేస్తూ ఉంది మాధవి, దేవయాని ఫ్రెండ్. మాధవిని చూస్తూనే పనివాడిని పిలిచి ఏదో చెప్పి, ఓ మాధవి నువ్వా, ఎలా ఉన్నావు అని అంటూ ఆప్యాయంగా ఆమె దగ్గరికి వచ్చింది దేవయాని. దేవయాని చూస్తూనే లేచి నిలబడి, నేను ఇప్పుడే వచ్చాను ఫ్లైట్కి అని అంది మాధవి. అవునా అని అంటూ, ఇంతకీ ఇంత అర్జెంటుగా వచ్చావు, ఏదైనా పని మీద వచ్చావా అని అడిగింది దేవయాని. ఒక విధంగా చెప్పాలంటే పని మీదే వచ్చాను, ఇంకో విధంగా చెప్పాలంటే నా స్నేహితురాల్ని కలవడానికి వచ్చానంది మాధవి. అవునా, అంత ముఖ్యమైన పనేంటి అంటూ కూర్చోమన్నట్టుగా సైగ చేసింది దేవయాని. మాధవి అక్కడున్న సోఫాలో కూర్చుంటూ, పని చిన్నదే కానీ నువ్వు తలుచుకుంటే అది చాలా తేలికవుతుంది అని అంది మాధవి. అవునా, నేను తలుచుకుంటే అయ్యే పని ఏంటబ్బా అంది దేవయాని. అంతలో పని వాళ్ళిద్దరికీ కాఫీ తీసుకొచ్చి ఇచ్చారు. కాఫీ ఒక్క సిప్ వేసి, ఇంకా నేను కాఫీలో షుగర్ వేసుకొని బెల్లం యూజ్ చేస్తానన్న విషయం నీకు గుర్తుందా దేవయాని అని అడిగింది మాధవి. ఎలా మర్చిపోతాను, మనిద్దరి ఫ్రెండ్షిప్ ఇప్పటిదా అప్పటిది కాదు, స్కూల్ రోజుల నుంచి ఇద్దరికీ జత కలిసింది. అంత త్వరగా నీ అభిరుచి మర్చిపోతానని అలా ఎలా అనుకున్నావు నువ్వు అని అంది దేవయాని. నిజమే, పెళ్ళిళ్ళు జరిగిన తర్వాత మనిద్దరం కలుసుకుంది చాలా తక్కువ సందర్భాలే కదా, అయినప్పటికీ నిన్ను నేను ఎక్కువగా తలుచుకుంటూనే ఉంటాను అని అంది మాధవి. ఆ మాటకు దేవయాని చిన్నగా నవ్వుతూ, అవును మీ అమ్మాయి చదువు పూర్తయిపోయిందా అని అడిగింది. ఇప్పుడు ఎలా ఉంది తను?
శ్వేత అని అడిగింది. శ్వేత మాధవి కూతురు అడిగింది దేవయాని. తను డాక్టర్ చదువుతోంది, ఫైనల్ ఇయర్, ఈ సంవత్సరంతో చదువు పూర్తయిపోతుంది అంది మాధవి. ఓ అవునా, ఎప్పుడో చిన్నపిల్లప్పుడు చూశాను, అప్పుడే డాక్టర్ చదువుతోందా అంది దేవయాని. ఆడపిల్లలు చూస్తుండగానే ఎదిగిపోతారు. ఇప్పుడు మా శ్వేతనే చూడు, పెళ్ళికి వచ్చేసింది. అందుకే తనకు తగ్గ వరుని చూడాలని మా అన్వేషణ. ఆ అన్వేషణ ఫలించే నాకు మొదటిగా గుర్తొచ్చింది అంతరే అంది మాధవి. ఆ మాట వింటూనే మొహం చిన్నపుచ్చుకుంది దేవయాని. అది గమనించిన మాధవి, ఎందుకే అలా అయ్యావు? ఏ మా అమ్మాయిని మీ కోడలుగా చేసుకోవడం నీకు ఇష్టం లేదా అంది మాధవి. నీ కూతుర్ని కోడలుగా చేసుకోవాలంటే ఆ కుటుంబానికి ఎంతో అదృష్టం ఉండాలి, కానీ ఆ అదృష్టం నా కుటుంబానికి లేదులే అంది దేవయాని దిగులుగా. అదేంటి అలా అంటావు? అంతర్ ఎవరైనా ప్రేమించాడా అంది టక్కున మాధవి. ఆ మాటకి టక్కున ఒక్కసారిగా చూస్తూ అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అడిగింది దేవయాని. ఇందులో అంత ఆలోచించడానికి ఏముందే, ఎదిగిన మగపిల్లవాడు పెళ్ళి వద్దు అంటున్నాడు అంటే దానికి ఉన్న కారణం ఒక్కటే, తన మనసు వేరొకరి సొంతం అయ్యిందనే కదా దాని అర్థం అంది మాధవి. ఆ మనసైతే ఒక అమ్మాయికి ఇచ్చాడు, కానీ ఆ మనసును స్వీకరించడానికే ఆ అమ్మాయి సిద్ధంగా లేదు అని అంది దేవయాని. అదేంటే అలా మాట్లాడుతున్నావు, అసలు అంతర్నీ కాదనేంత పొగరుందా అమ్మాయికి అని అంది మాధవి. పొగరని కాదు, అమ్మాయి చాలా నిదానస్తురాలు, చాలా మంచిది కూడా, కానీ ఎందుకో తెలియదు పెళ్ళికి మాత్రం ఆ అమ్మాయి సిద్ధంగా లేదంది దేవయాని. పోనీ ఒకసారి నువ్వు వెళ్ళి ఆ అమ్మాయిని కలిసి మాట్లాడకపోయావా అంది మాధవి. అది కూడా జరిగింది, ఒకటికి రెండు సార్లు కూడా కలిశాను, అని ఏ విషయం కూడా ఆ అమ్మాయి నాతో చెప్పలేదు అంది దేవయాని. పోనీ అంతర్ని అడగమని చెప్పు అంది మాధవి. నీకు వాడి సంగతి తెలిసిందేగా, నేను అడగమంటే మాత్రం వాడు అడుగుతాడా ఏంటి? వాడు ఆ అమ్మాయిని విడిచిపెట్టడం లేదు, అలాగని మరొక అమ్మాయితో పెళ్లి సంబంధానికి ఒప్పుకోవడము లేదు. అలా మధ్యలో నిలబడిపోయాడు అంతర్ అంది బాధగా దేవయాని. అదా అసలు సంగతి, ఇక్కడ నువ్వు అంతర్ పెళ్లి గురించి ఇంత మదన పడుతుంటే లోకులు మాత్రం రకరకాలుగా నీ గురించి అంతర్ గురించి నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారే అని అంది మాధవి. అవునా, అంతర్ గురించి ఏమేమనుకుంటున్నారు అని అంది దేవయాని. వద్దులే, కొన్ని అర్థం పర్థం లేని విషయాలు తెలుసుకోకపోవడమే చాలా మంచిది అంది మాధవి. లేదు చెప్పు, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలిస్తేనే కదా ఎవరు ఎలాంటి వాళ్ళు నాకు బాగా అర్థమవుతుంది అని అంది దేవయాని. నిజమే, కానీ నువ్వు ఆ మాటలు విని తట్టుకోలేవంది మాధవి. అవునా, నా కొడుకు మీద అలాంటి పిచ్చి ప్రలాపన పేలిన వాళ్ళని ఎవరిని క్షమించను. ఇంతకీ ఎవరు ఏమన్నారో చెప్పు అంది దేవయాని పట్టు వదలకుండా. ఏమీ లేదు దేవయాని, నా కూతురు చదువు పూర్తవడంతో నేను అంతర్కీ నా కూతుర్నిద్దామన్న ఉద్దేశంతో ఇక్కడ మన ఫ్రెండ్ ఉందని తన దగ్గర విషయం కదిపాను. దాంతో అది నీ కొడుకు గురించి ఏదో పిచ్చిగా వాగిందంది మాధవి. మన ఫ్రెండా? ఎవరు, విజయేనా అంది దేవయాని. అవును అన్నట్టుగా తల నిలువుగా ఊపింది మాధవి. ఆ విజయనా, ఇంతకీ ఏమంది అని అడిగింది దేవయాని. ఈ మధ్య తన కూతుర్ని అంతరికిద్దామని నిన్ను అడిగిందంట కదా అంది మాధవి. అవును అడిగింది, కానీ అప్పటికే వీడు మరో అమ్మాయిని ప్రేమించానని చెప్పడంతో పెళ్లి చూపులకి కూడా పెళ్లికి వచ్చాము.
ఇక అలాంటి సమయంలో విజయ్ వచ్చి తన కూతురు సంగతి చెప్తే ఇక నేను చేసేదేమీ లేక నాకు అంత ఇంట్రెస్ట్ లేదని చెప్పానంది దేవయాని. బహుశా తన కూతుర్నే కాదు అన్నావని కోపంతోనే అనుకుంటా అంతర్ మీద అలాంటి అభాండాలు వేస్తోంది మాధవి అని అంది. నోరు వెళ్ళబొట్టుకుని చూస్తూ ఉండిపోయింది దేవయాని. నా కూతుర్ని కాదు అని అంతర్ ఎవరో అమ్మాయిని ప్రేమించాడు అని చెబుతోంది. పోనీ ఆ అమ్మాయినన్నా ఇచ్చి అయినా పెళ్లి చేయొచ్చు కదా, ఇప్పటి వరకు చేయలేదంటేనే అర్థం ఏమిటి? అసలు నా అనుమానం అంతర్ అసలు మగవాడేనా అని. ఎందుకో ఈ విషయంలో నాకు అనుమానమే. అందుకే ఆ విషయం దాచి ఇలా మా అబ్బాయి వేరే అమ్మాయిని ప్రేమించాడని చెప్తోంది ఆ దేవయాని అంది విజయ అంటూ చెప్పుకొచ్చింది మాధవి. చెంప పగిలిపోతుందని చెప్పు ఆ విజయకు. ఎంత ధైర్యం ఉంటే నా కొడుకును అంత మాట అంటుందా? దానికి నా విశ్వరూపం ఏంటో చూపిస్తానంటూ కయ్యమంటూ లేసింది ఈ దేవయాని. అయ్యో ఎందుకంత కోప్పడుతున్నావు, కాస్త ప్రశాంతంగా ఉండు అంటూ దేవయానిని కూర్చోబెట్టింది మాధవి. అది కాదు మాధవి, తన కూతుర్ని కోడలుగా చేసుకోమని అడిగింది విజయ. ఆ సమయానికే వాడు వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నా అని చెప్తే దానికి మేమేం చేస్తాం? ఎన్నో విధాలా వాడికి ప్రయత్నిస్తూనే ఉన్నాం నచ్చచెప్పడానికి. అయినా సరే వాళ్ళిద్దరి పెళ్లి జరగడం లేదు. దాంతో ఇలా మధ్యలో నానా మాటలు వాగే వాళ్ళే ఎక్కువైపోయారంటూ బాధపడింది దేవయాని. బాధపడకు, ముందు అంతరికి అంతర్ ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చేయడానికి ప్రయత్నించు. అందరి నోళ్ళు వాటంతట అవే మూతపడతాయి అని అంది మాధవి. నిజమే, ఇన్ని రోజులు అదే అవుతుందిలే అని నేను ఊరుకున్నాను. కానీ బయట సమాజంలో నా కొడుకు గురించి ఇంత తక్కువగా మాట్లాడుతూ ఉన్నారని తెలిసిన తర్వాత కూడా నేను ఇంకా చూస్తూ ఊరుకోవాలా? ఇలా ఉపేక్షిస్తే లాభం లేదు, ఇది ఏదో ఒకటి తేలాలి అని అంటూ తన మనసులో అనుకుంది దేవయాని. సరే, నేను నీకు లేనిపోని విషయాలు చెప్పి బాధ పెట్టినట్టున్నాను, ఇంక నేను బయలుదేరుతానంది మాధవి. మాధవి ఏదో ఎవరో అన్నారని ఆ మాటలు వినగానే నమ్మేయకుండా నువ్వు నా దగ్గరికి నీ కూతుర్ని కోడలుగా చేసుకోమని వచ్చావు చూడు, నువ్వే నా అసలైన స్నేహితురాలివంది దేవయాని. విన్న ప్రతి మాట నమ్మే తత్వం నాది కాదు, అయినా ఈ విషయాన్ని నేరుగానే తెలుసుకోవాలనుకున్నాను, అందుకే ఇంత దూరం వచ్చాను. సరే, సాధ్యమైనంత త్వరగా అంతర్పెళ్లి జరిపించు అంటూ అక్కడి నుంచి బయలుదేరింది మాధవి. ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరుతూ మధ్యదారిలో ఒక షాప్ దగ్గర ఆగింది కోమలి. తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న అంతర్ గిఫ్ట్గా ఇచ్చిన పగిలిపోయిన ఫోటో బయటకు తీసి దీన్ని సరిచేసి ఇవ్వటానికి ఎంత అవుతుంది అని అడిగింది కోమలి. దాన్ని అతను చూసి, ఏమీ లేదమ్మా, పైన అద్దం మాత్రమే పగిలింది, కాసేపు కూర్చోండి, పది నిమిషాల్లో వేసి ఇచ్చేస్తాను, వంద రూపాయలు అవుతుందన్నాడు అతను. సరే, అందంగా చేసివ్వండి అంది కోమలి. అక్కడ ఉన్న ఒక చెట్టు కప్పల మీద కూర్చుంటూ అంతర్ గిఫ్ట్ ఇచ్చాడు అని ఒకే ఒక కారణంతో కనీసం ఏమిచ్చాడో కూడా తను చూడకుండా దానిని నేలకేసి కొట్టింది. అది మా నాన్నది నాది కలిసున్న ఫోటో అని తెలియగానే నా మనసు ఎంతగా బాధపడిందో నాకు మాత్రమే తెలుసు. కానీ ఇలాంటి ఫోటో ఇస్తాడని ఏమాత్రం ఊహించలేదు కోమలి. దాన్ని సరిచేసి నా గదిలో పెట్టుకోవాలని మనసులో అనుకుంటూ అక్కడ కూర్చుంది కోమలి. కారులో ఉండి కోమలిని గమనిస్తున్న అంతర్ని కోపానికి నేను ఇచ్చిన ఫోటో బలైందన్నమాట. మీ నాన్న నువ్వు కలిసిన ఫోటో ఇస్తే నువ్వు హ్యాపీగా ఎంతో సంతోషపడతావని అనుకున్నాను. కానీ దాన్ని ఇలా ముక్కలు చేస్తావని అనుకోలేదు. సర్లే, ఏదైతే అదే అయింది. మొదట కోపం వచ్చినా తర్వాత శాంతించి మళ్ళీ దాన్ని సరిచేయడానికి షాప్కే తీసుకొచ్చావన్నమాట అని అనుకుంటూ కారు లోపల ఉండే కోమలిని చూస్తూ కూర్చున్నాడు అంతర్. పది నిమిషాల్లో ఆ ఫోటోకి అద్దం వేసి ఇచ్చాడు షాప్ వాడు. దాన్ని మురిపెంగా ఒకసారి చూసుకొని, ఈ ఫోటోలో నేను మా నాన్న ఎంత అందంగా ఉన్నామో, మా అమ్మ నేను మా నాన్న, నా ఈ జీవితంలో మరొకరికి స్థానమే లేదు. బతికినంతకాలం వీళ్ళిద్దరిని చూసుకుంటూ వీళ్ళ మంచి చెడులు చూసుకుంటే నాకు అంతే చాలు అని తన మనసులో అనుకుంటూ షాప్ వాడికి డబ్బులిచ్చి ఆ ఫోటోని జాగ్రత్తగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని బయటకి అడుగులు వేసింది కోమలి. కోమలిని ఫాలో అవుతూ వెళ్ళిన అంతర్ కోమలి ఇంటికి చేరడంతో రివర్స్ తీసుకుని తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఏమా, అందరూ కులాసాగా ఉన్నారా అని అన్నాడు జగన్నాథరావు. అందరం ఎప్పటి వరకు బాగానే ఉంటామంటూ కాస్తంత పెడసరంగా సమాధానం చెప్పింది దేవయాని. ఆ సమాధానంలో ఉన్న తేడాకి కారణం ఏమై ఉంటుందని ఆలోచిస్తూ, ఏంటమ్మా ఇలా సడన్గా వచ్చారు, ఏమైనా పని మీద వచ్చారా అడిగాడు జగన్నాథరావు. ఏ అన్నయ్య, నాకు ఒక విషయం చెప్పండి, మేము ఏ జన్మలో ఏ పాపం చేశామో అందరి చేత ఇలా మాట పడాల్సి వస్తుందని దేవయాని. ఒక్కసారిగా ఆమె అలా మాట్లాడుతుంటూ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఆమె వైపు చూస్తూ, అదేంటమ్మా అలా అంటున్నావు, ఏంటి ఏం జరిగింది అడిగాడు జగన్నాథరావు. మరి ఇలా మాట్లాడక ఏం చేయమంటారు, మా వాడు ఇష్టపడ్డాను అని చెప్పడంతోనే కదా మా అంతటా మేమే మీ ఇంటికి వచ్చి మీ గడప తొక్కి మీ పిల్లని అడిగాము, ఇందులో మేము చేసిన తప్పేమైనా ఉందా అని అడిగింది దేవయాని సూటిగా. అవునమ్మా నిజమే, మీ అంతటా మీరే వచ్చారు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని, అది మీ మంచితనం అన్నాడు జగన్నాథరావు. మరి మంచితనానికి రోజులు లేవని మీరు బాగానే నిరూపించారు కదా అని అంది దేవయాని. అదేంటి చెల్లమ్మ అలా మాట్లాడతావు నువ్వు అని అన్నాడు ఆయన బాధగా. అలా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడమంటారో మీరే చెప్పండి, మీ కాళ్ళ దగ్గరికే మేము వస్తున్నాం కదా అని మీరు ఇలా అలసు చేస్తున్నారు కదా అని అంది దేవయాని అతన్ని సూటిగా చూస్తూ కాస్త కోపంగా. నాకేం అర్థం కావటం లేదమ్మా, మీరేమంటున్నారు అన్నాడు జగన్నాథరావు. దేని గురించి అడుగుతున్నారా? మీ అమ్మాయి కోమలి గురించే మాట్లాడుతున్నాను. పెళ్లి సంబంధానికి మేమే వచ్చాం, కాదనడం లేదు. అంత మాత్రానికే ఇలా పెళ్లి ఒప్పుకోకుండా అలాగని కాదని చెప్పకుండా మమ్మల్ని ఈ విధంగా చేయడం మీకు సమంజసంగా ఉందా అని అంది దేవయాని. ఆ మాటలు విన్న జగన్నాథరావుకి విషయం అర్థమై కోమలి ఎందుకని ఆ విషయం గురించి మాట్లాడడం లేదు కూడా జగన్నాథరావుకి తెలుసు కాబట్టి జగ జగన్నాథరావు మౌనంగా ఉండిపోతాడు. దాంతో మరింత కోపంగా, మీ వల్ల, మీ అమ్మాయి వల్ల నా కొడుకు, నా కుటుంబం ఎలాంటి అపవాదులు మోయవలసి వస్తుందో ఏమో మీరు ఊహించగలరా అని కోపంగా అరిసింది దేవయాని. ఆ మాటలు జగన్నాథరావు మనసుని చిత్రవద చేస్తున్నప్పటికీ ఏమీ మాట్లాడలేకపోయాడు. దాంతో మీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ఒక్కసారి మా వైపు కూడా ఆలోచించండి. మీ సంబంధం వల్ల మా కుటుంబం సమాజంలో తలెత్తుకొని తిరగలేని పరిస్థితుల్లోకి ఎక్కడ వెళ్ళిపోతుందో అని నా బాధ. ఆ బాధతోనే ఈ విధంగా మాట్లాడుతున్నానే కానీ మిమ్మల్ని బాధ పెట్టాలనే ఉద్దేశం నాకు లేదు అన్నాడు అంది దేవయాని. నాకు మీ బాధ అర్థమవుతుందమ్మా, కానీ మీకు ఏ విధంగా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను అన్నాడు జగన్నాథరావు. ఈ విధంగా మిమ్మల్ని అని బాధ పెట్టాలని కాదన్నయ్య, ఇలా మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి అని కానీ చెప్పక తప్పడం లేదు. మీకు మా పెళ్లి సంబంధం నచ్చిందో లేదో మీ అమ్మాయిని కనుక్కొని మాకు తెలియచేయండి. అది ఏ నిర్ణయమైనా సరే పర్వాలేదు, అంతేగాని ఎటు ఉంచకుండా తేల్చకుండా మాత్రం చేయకండి అని రుసరుసలాడుతూ జగన్నాథరావుకి ఏమాత్రం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది దేవయాని. దేవయాని మాటలు విన్న జగన్నాథరావు స్తబ్దుగా అలా ఉండిపోయాడు. కాసేపటికి ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన కోమలి జగన్నాథరావును చూసి తండ్రి దగ్గరికి వచ్చి డాడీ ఏమైంది అంటూ దగ్గరికి వచ్చి అడిగింది కోమలి. జగన్నాథరావు కోమలి వైపే చూసి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. జగన్నాథరావు ప్రవర్తన చూసిన కోమలి అయోమయంగా జగన్నాథరావు వైపు చూస్తూ ఉండిపోయింది. ఏం జరిగిందని ఆలోచిస్తూనే కోమలి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి వంటగది దగ్గరికి వచ్చింది. ఎప్పుడూ తను వచ్చేసరికి జగన్నాథరావు వంట చేస్తూ ఉంటాడు. కానీ ఈరోజు మాత్రం ఆ జగన్నాథరావు తన గదిలోనే ఉన్నాడు. ఏం జరిగిందో కూడా ఆమెకి తెలియదు. ఆలోచిస్తూ తాను వంట చేయడానికి ప్రయత్నిద్దామని అనుకుంటూ కిచెన్ గదిలోకి వెళ్ళిపోయింది కోమలి. కథ ఇంకా ఉంది. మరి దేవయాని మాటలు బట్టి జగన్నాథరావు బాధపడ్డాడు. అటు దేవయాని కూడా బాధపడుతోంది. మరి కోమలి వీళ్ళు ఇలా బాధపడుతున్నారని ఏదైనా నిర్ణయం తీసుకుంటుందా? అసలు అంతర్ప్రేమ నిజంగా నిజమేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.